అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభై తొమ్మిదో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. తల మీదున్న కట్టును దేవ్ తన చిట్టు చేతులతో తడుముతూ, మమ్మ పెయిన్గా ఉందా నీకు అని తల్లిని బాధగా చూస్తూ అడుగుతాడు. నోకన్నా, నిన్ను చూశాక పెయిన్ మొత్తం పోయిందని నవ్వుతుంది శుభ. మరెందుకు ఏడుస్తున్నావు మమ్మ? మీ మమ్మకు ఒక కంట్లో యమున, మరొక కంట్లో గంగా ఎప్పుడూ దూకడానికి రెడీగా ఉంటాయి బంగారం. దేవుడు మీ మమ్మ బాడీని వాటర్తో మ్యానుఫ్యాక్చర్ చేశాడులే అని అంటాడు వేద్. శుభ మొహం మాడిపోతే దేవ్ కిలకిల నవ్వేస్తాడు. ఏంటే ఆ లుక్కు? ఊహు అని తల అడ్డంగా తిప్పి నొప్పికి అమ్మా అని అరుస్తుంది శుభ. అందుకే తలుంది కదా అని ఎలా అంటే అలా అడ్డగోలుగా తిప్పకూడదని అనేది అని అంటూ వేద్ ముందుకు వంగుతుంటే భయంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది శుభ. ఆమె భయాన్ని గమనిస్తూనే ఆమె పై వాలి బరువు పడకుండా బెడ్ రెస్ట్గా ఆమెని అడ్జస్ట్ చేస్తాడు వేద్. దేవ్ బెడ్ దిగి, డాడీ మనం మన ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతామని అడుగుతాడు. ఇంకో త్రీ డేస్లో వెళ్ళిపోతాం బంగారం. ఏ ఇక్కడ బోర్గా ఫీల్ అవుతున్నావా? ఎస్ డాడ్ అని దేవ్ అంటే డాక్టర్తో మాట్లాడి వీలైనంత తొందరగా డిశ్చార్జ్ చేయించాలని కొడుకు కోసం గట్టిగా అనుకుంటాడు వేద్. దేవ్ వేద్ మొబైల్ తీసుకుని బయటికి వెళ్ళిపోయి వాసుదేవ్ గారికి వీడియో కాల్ చేస్తాడు. అప్పటికే ఐదు రోజుల నుండి వాడి మాటలకి ఫోన్ కాల్స్కు బాగా అలవాటు పడుంటారు వాసుదేవ్ గారు, సుచిత్ర ఇద్దరూ కూడా. హాస్పిటల్ బ్రాంచ్ డీఓస్తో మీటింగ్లో ఉన్న వాసుదేవ్ గారు కొడుకు నెంబర్ నుంచి వీడియో కాల్ రావటంతో నిమిషం కూడా ఆలోచించకుండా సుదర్శన్ క్యాన్సిల్ the meeting అని మొబైల్ తీసుకొని పర్సనల్ ఛాంబర్లోకి వెళ్తాడు. కానీ సార్ ఈ మీటింగ్ అని సుదర్శన్ గారు ఏదో అనబోతే నా మనవడి కంటే నాకేది ఎక్కువ కాదని స్థిరంగా అంటారు వాసుదేవ్ గారు. నవ్వుతూ ఓకే సార్ అని మీటింగ్ క్యాన్సిల్ చేస్తారు సుదర్శన్ అంకుల్. ఫోన్ ఆన్సర్ చేయగానే హలో తాతయ్య, ఇంతసేపేంటి కాల్ లిఫ్ట్ చేయడానికి అని చిర్రుమంటాడు బుడ్డోడు. సారీ బంగారం, how are you Dev? తాతయ్య మీకు మతిమరుపుందా? లేదు నాన్న, ఎందుకు అలా అడుగుతున్నావు? నైటే కదా నాతో చాలాసేపు కాల్ మాట్లాడారు, ఒక్కరోజుకే నేను ఏమైపోతాను, అందుకే అడిగాను. చిన్నగా నవ్వి ఎప్పుడొస్తున్నావు బంగారం అని వాసుదేవ్ స్క్రీన్ మీద బొద్దుగా ముద్దుగా ఉన్న మనవడి రూపాన్ని చూసుకుంటూ అడుగుతారు. ఇంకో త్రీ డేస్లో వెళ్దామని డాడీ చెప్పాడు. నానమ్మ ఎక్కడ తాతయ్య? నానమ్మ ఇంటి దగ్గర ఉంది బంగారం. అత్త కడుపులో నీలాంటి చిచ్చరపిడుగు ఉంది కదా, తనని చూసుకోవాలి కదా. దేవ్ మొబైల్ తీసుకుని వెళ్ళగానే శుభ వైపే చూస్తూ ఇంకో త్రీ డేస్లో మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం, ఇంకో వన్ మంత్లో మన పెళ్ళి, ఇంకో వన్ ఇయర్లో దేవ్కి చెల్లో తమ్ముడో వచ్చేస్తాడు, ఇదే నేను డిసైడ్ చేసిన మన లైఫ్ అని ఆమెనే చూస్తూ అంటాడు వేద్. చెల్లెలో తమ్ముడో అన్న వేద్ మాటలకే శుభ చెక్కిళ్ళు ఎర్రటి మందారాలుగా అయిపోతే తల కిందకి దించి సూటిగా వేద్ను చూడలేక నీతో మాట్లాడాలని అంటుంది శుభ. ఈ రూమ్లో నువ్వు నేను తప్ప ఇంకెవరూ లేరు, రారు, స్పీకౌట్ అని చైర్లో కూర్చుంటాడు వేద్. నిన్నటి వరకు తను అందరూ ఉన్నా ఎవరూ లేని దానిలా రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడింది. ఇప్పుడు తనకు అన్నీ తానై ఆమె పక్కన నిలబడ్డాడు వేద్. ఒకప్పుడు వేద్ తనని ఎంతలా ప్రేమించాడో ఆమెకు తెలియనిది కాదు. అతని కోపంలో కూడా ఆమెకు ఆమె మీదుండే ప్రేమనే కనిపించేది శుభకు. శుభకు వేద్ మీదుండే ఇష్టం ప్రేమగా మారితే ఆ ప్రేమను అప్పటి తన భయాలు కష్టాలు కారణంగా మనసులోనే దాచుకుంది. కానీ అది ఆమె వల్ల కాలేదు. ఆ రాత్రి ఇద్దరు ఒక్కటిగా మారినప్పుడు ఆమె ప్రేమనంతా వేద్కు చూపించింది. ఆ క్షణమే వేద్కి అర్థమైంది శుభ తనని మూగగా ఎంతలా ఆరాధిస్తుందో అని. కానీ ఇప్పుడు తనకి ఏ భయాలు లేవు. అతనికి ఆమెకి తగదని అనుకున్న శుభానే విడవను అంటూ చావు అంచుల్లో కూడా తోడుగా ఉండి బ్రతికించుకున్నాడు. ఏంటే పప్పి, నాతో మాట్లాడతారని నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావా అని వేద్ అంటే గట్టిగా గుండెల నిండా ఊపిరి తీసుకొని ప్ర ప్రయు I love you అని కన్నీటితో ఆర్తిగా అతన్ని చూస్తూ చెప్తుంది శుభన. ఆ మాట నేరుగా వేద్ గుండెలను తాకితే చెప్పలేని పరవశం అతనిది. అతని ప్రమేయం లేకుండానే కళ్ళల్లో చిరుతడి. మొదటిసారి తన పప్పీ ముందు మాటలు రాని వాడిలా నిల్చున్నాడు వేద్. శుభనే వేద్ చేతిని తీసుకొని తన గుండెల దగ్గర ఉంచుకొని, ఇంకా దూరం నా వల్ల కాదు ప్రయు, నువ్వు కావాలి. నువ్వు లేని మూడేళ్ళు పిచ్చిదానిలా నిన్నే తలుస్తూ దేవ్లో నిన్ను చూసుకుంటూ బ్రతికున్న శవంలా ఉన్నాను అంతే. నీకు దూరమైన క్షణమే నేను ప్రాణం ఉన్న బొమ్మనయ్యాను. చాలా ఫేస్ చేశాను ప్రయు. ప్రతి క్షణం భయపడుతూ పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఇంకా నా వల్ల కాదు. I want you అని ఏడుస్తూ అతని చేతిని పట్టుకుని ఇన్ని రోజులు మోసిన గుండెల్లోని బరువంతా తీరిపోయేలా ఏడుస్తుంది శుభ. బొమ్మలా నిలబడి ఉన్న వేద్ ఆమె కన్నీళ్లు అతని చేతిని తడిపిస్తూ ఉంటే తేరుకొని, don't cry పప్పి, ఇంకా నీ కళ్ళల్లో హ్యాపీ టియర్స్ తప్ప సాడ్ టియర్స్ రావంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తాడు వేద్. వేద్ వైపే ఆరాధనగా చూస్తూ చేతులు చాపుతుంది శుభ. నువ్వు నన్ను బేర్ చెయ్యలేవని నవ్వుతూ అంటాడు వేద్. అయినా అలాగే చేతులు చాపి వేద్ని చూస్తుంటే వంగి ఆమె కౌగిట్లో వాల్తాడు వేద్. వేద్ గుండెల శబ్దం వింటూ సారీ అని బేలగా అంటుంది శుభ. ఐదు రోజుల నుండి పడిన కంగారు, భయం, బాధ శుభ వెచ్చటి కౌగిట్లో అన్నీ మర్చిపోతాడు వేద్. అతని కళ్ళల్లో కన్నీటిని తుడుచుకొని ఆమెకు ఎక్కడా ఇబ్బంది కలుగుతుందోనని కౌగిలి వీడుతాడు వేద్. కంసకు కూడా కన్నీళ్ళొస్తాయా అని నవ్వుతుంది శుభ. సహవాస దోషం, నీతో తిరిగి నాకు కూడా ఈ కన్నీళ్ళు వస్తున్నాయి. దీనికి నీకు పనిష్మెంట్ ఉంటుందే పప్పి, నేనిప్పుడు పేషెంట్ని కొట్టకూడదు అని గంటు పెట్టుకున్న మొహంతో అంటుంది శుభ. అన్నీ అకౌంట్లో రాసుకుని పెట్టుకుంటున్నాను పప్పి, ఇచ్చే టైం వచ్చినప్పుడు గట్టిగా ఇస్తానే, అప్పుడు నీ కన్నీళ్లతో వరదలు సృష్టించిన వదలను గుర్తుపెట్టుకో. ఆమె బుగ్గకి ముద్దిచ్చాడు వేద్. వేద్ కేరింగ్తో శుభకు హాస్పిటల్లో టూ డేస్ గడిచిపోతే హాస్పిటల్లో ఉన్న ఆమెకు స్వర్గంలో ఉన్నట్టుంది. వేద్ కేరింగ్కు దేవుని చూసుకుంటూ వాడి అవసరాలు తీరుస్తూ అతని అమ్మాయి అన్నీ చూసుకుంటూ మరోవైపు శుభను కూడా కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. నర్సు వచ్చి సార్ డ్రెస్సింగ్ చేయాలని అంటే నో నీడ్, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటానని వేద్ అంటే శుభ బిక్క చచ్చిపోతుంది. అంటే వేద్ ఇప్పుడు నాకు డ్రెస్ చేంజ్ చేస్తాడా అనుకుని నో అని గట్టిగా అరుస్తుంది శుభ. ఎరుపెక్కిన ఆమె చెక్కిళ్ళను ఇష్టంగా చూస్తే ఎందుకే no say yes puppy, already మన మధ్య ఆ ఆ అయితేనే వాడు పుట్టాడు మనకు, ఇప్పుడు కూడా ఇంకా సిగ్గా నీకు అని ఆమె చెవి దగ్గర కొంటెగా అంటూ నవ్వుతాడు వేద్. నో మీన్స్ నో అంతే.
నువ్వు బయటికి వెళ్ళు ముందని వేద్ను వెనక్కి నెట్టి నర్స్ మీరు చెయ్యండని పడుకున్నది బెడ్ రెస్ట్ హెల్ప్తో తనే లేచి బెడ్కి ఆనుకుని కూర్చుంటుంది శుభ. ఆమె వెళ్ళమందని కాదు కానీ శుభకు సిగ్గుతో రెడ్ పెయింట్ వేసుకున్న ఆమె చెక్కిలను చూసి ఆమె ఇబ్బందిని చూసి నవ్వుకుంటూ దేవ్ కోసం బయటికి వెళ్ళిపోతాడు. అమ్మయ్యా అన్నది శుభ ఫీలింగ్ అయితే. స్టార్టింగ్ డే నుండి వేద్ సీరియస్నెస్ చూసి జడుచుకున్న నర్స్, మేడం మీ హబ్బీకు చాలా కోపం ఎక్కువ అనుకుంటానని శుభ వేసుకున్న మ్యాక్సీని తీస్తూ ఆ నర్స్ అంటుంది. హబ్బీ అన్నందుకే చెప్పలేని ఆనందం పులకింత ఆమెలో. నీకెలా తెలుసు అని శుభ అంటే, మీరు కళ్ళు తెరవకముందు నేనే మీకు అపాయింట్ చేయబడిన నర్స్ మేడం. మీకు డ్రెస్సింగ్ చేయడానికి ఇంజెక్షన్ చేయడానికి వస్తే సార్ కొట్టేలా చూసేవారు. ఆయనే మీ అవసరాలన్నీ కూడా చూసుకున్నారు మేడం. మీరు కళ్ళు తెరిచే వరకు నన్ను అసలు మీ దగ్గరకు కూడా రానివ్వలేదు. వేద్ పాజిటివ్నెస్ గురించి శుభకు తెలిసిందే కాబట్టి చిన్నగా నవ్వుకుంటుంది. వెట్ క్లాత్తో తుడిచి డ్రెస్ వేసి తలకైన సర్జరీకి కూడా డ్రెస్సింగ్ చేసి వెళ్ళిపోతూ మీరు చాలా లక్కీ మేడం అని అంటుంది నర్స్. ఎందుకు? సార్ లాంటి వారు దొరికినందుకు. ఈ రోజుల్లో అబద్ధాలు చెప్తూ అవసరం తీరాక వదిలేసి వెళ్ళిపోతారు మేడం అబ్బాయిలు. మన చుట్టూనే అలాంటి వాళ్ళు ఎంతమంది లేరు. బట్ సార్ మాత్రం చాలా డిఫరెంట్. మిమ్మల్ని జాయిన్ అయిన రోజు నుండి మీరు కళ్ళు తెరిచే ఈ రోజు వరకు వెయిట్ చేస్తూనే ఉన్నారు మా చైర్మన్ సార్. అదే మేడం మీ మామయ్య గారు ఆయన వైఫ్ వచ్చి ఉంటాను అని అన్నా కూడా సార్ ఒప్పుకోలేదు. నా వైఫ్ను నా కొడుకుని నేను చూసుకోగలనని చెప్పి పంపించేశారు. How great madam అని హిందీలో చెప్తూ ఉంటుంది ఆ నర్స్. ఏంటి మామయ్య గారు అత్తయ్య గారా అంటే వేద్ పేరెంట్స్ ఆంటీ అంకుల్ ఇక్కడికి వచ్చారా నన్ను చూడటానికి అని అనుకుని అదే విషయాన్ని నర్సుని అడుగుతుంది శుభ. ఎస్ మేడం, మీరప్పుడు స్పృహలో లేరు కదా అందుకే మీకు తెలియదు అని అంటే ఇంతలో డోర్ నాక్ చేస్తాడు వేద్. ఫోన్ కాల్స్లో బిజీగా ఉన్న కొడుకుని ఫ్రెష్గా రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ చేయించి శుభ కోసం సూప్ తీసుకొని వస్తాడు వేద్. డోర్ ఓపెన్ చేయగానే నర్స్ని కాల్చి భస్మం చేసేలా చూస్తుంటాడు వేద్. ఇంతసేపేంటి లోపల ఏం చేస్తున్నావు అని వేద్ అంటే సారీ సార్ అని తుర్రుమంటుంది నర్స్ పాప. పాపం వేద్ ఎందుకలా తనని భయపెడుతున్నావు అని శుభ అంటే నువ్వు భయపడట్లేదు కదా అందుకే ఆ నర్స్ పిల్లను భయపెడుతున్నా అంటూ డోర్ క్లోజ్ చేసి వస్తాడు. ఓయ్ డోర్ ఎందుకు క్లోజ్ చేశావు, ఓపెన్గా ఉంటే బాగుండదని ఆమెను సూటిగా చూస్తూ అంటూ దగ్గరికి వచ్చి కాలితో చైర్ దగ్గరికి లాక్కొని కూర్చుంటాడు. ఫ్రెష్ అయ్యి గులాబీ పువ్వులా ఉన్న శుభని చూసి నవ్వి హెయిర్ ఎందుకు టై చేయలేదని నర్స్ అని అడుగుతాడు. నేనే వద్దన్నాను, తల నొప్పిగా ఉంది వేద్. సరే ఆగు, నొప్పి లేకుండా నేను వేస్తానని షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కొని శుభకు జడ వెయ్యడానికి సిద్ధమవుతాడు వేద్. నవ్వుతూ బెడ్ రెస్ట్ కానుకొని శుభ కాళ్ళు పైకి పెట్టుకుని కూర్చుంటే కోమ్ లేకుండా వేలతోనే దువ్వుతుంటే అదే షీకాయ్ ప్రెగ్నెన్స్ ఆమె కురుల నుండి చిన్నగా నవ్వుకొని లూజ్గా అల్లి ఊడిపోకుండా తన షూ లేస్ తీసి కింద టై చేసి జడ ముందరకు వేస్తాడు వేద్. తన జడను చూసుకొని శుభ నవ్వితే డన్ అంటూ హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి స్పూన్తో వేడిగా ఉన్న సూప్ను చల్లగా చేసి శుభకు తాగిస్తాడు వేద్. సూప్ తాగుతూ దేవ్ ఎక్కడా అని అడుగుతుంది శుభ. వాడు మొబైల్ ఫోన్లో బిజీగా ఉన్నాడని నవ్వుతూ వేద్ అంటాడు. ప్రయు అని ఆమె వైపే చూస్తాడు వేద్. ఆంటీ అంకుల్ ఇక్కడికి వచ్చారా? సత్య కూడా. మన గురించి మొత్తం మామ్ అండ్ డాడ్కు తెలుసు పప్పి, ఇంక్లూడ్ దేవ్ కూడా. ఏమన్నారని టెన్షన్గా అడుగుతుంది శుభ. ఏమంటారు, ఈసారైనా పెళ్లి చేసుకొని ఇంకొకరిని కను అని అన్నారు. ప్రయు I am serious. నేను కూడా సీరియస్గానే చెప్తున్నా పప్పి. రేపే మన ప్రయాణం. వెళ్ళాక అక్కడ నీకు ఒక సర్ప్రైజ్ వెయిట్ చేస్తోంది. సర్ప్రైజ్ అంటే ఏంటో అని ఆలోచిస్తూ చప్పటి సూప్కు ఇంకా చాలు అని శుభ అంటే నవ్వి సరే అంటూ టిష్యూతో మూతి తుడిచి పైకి లేస్తాడు. అతని చేతిని పట్టుకొని ఎక్కడికి, నాతోనే ఉండు ప్లీజ్ అని అంటుంది శుభ. నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తానే, ఇక్కడే ఉంటాను, టేక్ రెస్ట్ అంటూ ఆమె బుగ్గకు ముద్దిస్తాడు. నవ్వి నిన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను కదా అని అంటుంది శుభ. ఈ సర్జరీ లేకుంటే హార్డ్గా కిస్ చేసేవాడిని puppy, my bad luck, patient అయిపోయావు ప్రయు అంటూ శుభ గట్టిగా అరిస్తే నవ్వుతూ ఆమె బుగ్గలాగుతూ నిన్ను నా కొడుకుని చూసుకోలేనంత అసమర్థుడిని కాను పప్పి, ఇందులో ఇబ్బందని నీకు అనిపిస్తోంది, నాకు మాత్రం బాధ్యత ఇష్టం అని అనిపిస్తోంది. వేద్ చెప్పిన ఆన్సర్కు శుభ కళ్ళు చెమ్మగిలితే ఇప్పుడు మళ్ళీ ఆ ట్యాంక్ ఓపెన్ చేసి ఈ హాస్పిటల్ని ముంచేయాలని చూస్తే మాత్రం నిన్ను ఇక్కడే పాతేస్తానని వార్నింగ్ ఇచ్చి వేసుకోవాల్సిన మెడిసిన్ ఆమెకు ఇచ్చి కాసేపు రెస్ట్ తీసుకో అంటూ శుభ పడుకునేంత వరకు అక్కడే ఉంటాడు వేద్. శుభ నిద్రపోయాక కొడుకుకి పాలు తాగించి పడుకోబెట్టి డ్రైవర్ ద్వారా తెప్పించిన తన పర్సనల్ ల్యాప్టాప్ ఓపెన్ చేసి చాలా గ్యాప్ తర్వాత లండన్లో తన ఓన్ కంపెనీ సైట్ ఓపెన్ చేస్తాడు వేద్. అప్డేట్స్ చెక్ చేస్తూ వర్క్ తను లేకున్నా ఎక్కడా స్లో కాకపోవడంతో రిలాక్స్గా ఫీల్ అవుతూ తన అఫీషియల్ ఫోన్ నెంబర్ నుండి లండన్ ఆఫీస్కు కాల్ చేసి ఆండ్రీ అనే తన సెక్రటరీకి కాల్ చేసి చేయాల్సిన వర్క్తో పాటు కొన్ని చేంజెస్ కూడా చేయమని చెప్తాడు వేద్. ఓకే సార్ అని ఆండ్రీ కాల్ కట్ చేస్తే తిరిగి శుభ దగ్గరికే వచ్చి పడుకున్నామని చూసి సోఫాలో సెటిలై గంట పాటు ఎటూ చూడకుండా న్యూ ప్రాజెక్ట్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాడు వేద్. మరో అర్ధ గంటకు తననెవరో పట్టి చూస్తున్నట్లుగా అనిపించి తలెత్తి చూస్తాడు వేద్. శుభ కళ్ళు తెరిచి తననే చూస్తూ ఉంటే ఏంటే ఇంత డేర్గా సైట్ కొట్టే ధైర్యం నీకెక్కడి నుండి వచ్చిందని ల్యాప్టాప్ క్లోజ్ చేసి బాడీ స్ట్రెచ్ చేస్తూ అడుగుతాడు వేద్. నువ్వే నా ధైర్యం ప్రయు అని నిర్మలమైన నవ్వుతో అంటుంది శుభ. నవ్వి ఇప్పుడు ఇంకా నచ్చావు పప్పి, పద కాసేపు అలా వాక్ చేద్దాం అని అంటూ శుభ చెయ్యి పట్టుకుని పైకి లేపితే స్లీపర్స్ వేసుకొని వేద్ చెయ్యి పట్టుకొని మెల్లిగా నడుస్తుంది శుభ. వేద్ చెయ్యి పట్టుకొని నెమ్మదిగా నడుస్తూ దెబ్బ తగిలింది తలకు, కాళ్ళకి కాదు ప్రయు, నేను నడవగలనని అంటుంది Shubha. I know puppy, but నువ్వు బెడ్ మీద లిక్విడ్స్ మాత్రమే తీసుకుంటూ ఈ ఫైవ్ డేస్ ఉన్నావు, వెయిట్ కూడా తగ్గావు, నీరసంగా ఉన్నావు, వాగకుండా నడువని ఆ ఫ్లోర్లోనే లాస్ట్లో ఓపెన్గా ఉన్న సిట్టింగ్ లాంజ్కు తీసుకెళ్తాడు. టైం ఈవినింగ్ అవుతుంటే చక్కటి సాయంత్రం వేళ ఆహ్లాదకరమైన ఆ హాస్పిటల్ వెదర్కు శుభకు ఒళ్ళంతా కూడా పులకించిపోతుంది. ఆమె పెదవులు విచ్చుకోవడం చూసి వేద్ నవ్వి రైలింగ్కు జారబడి ఆమెనే చూస్తాడు. కూర్చున్న శుభ చేతిని బయటికి చాపి వీస్తున్న చల్లటి గాలికి నవ్వుతూ ఇలాంటి ఒక రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదు ప్రయు అని అంటుంది శుభ. దీనికే ఇలా అంటే నీకోసం బోలెడు లైఫ్ అక్కడ వెయిట్ చేస్తుంది, దానికి సంతోషంతో కోమాలోకి పోతావేమోనని భయంగా ఉందే నాకు. పోను, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను, ఇంకా నీ నుండి దూరం క్షణం కూడా భరించలేనని చెయ్యి చాపుతుంది శుభ. ఆమె చేతిని అందుకొని శుభ పక్కన కూర్చొని ఈ మూడేళ్లలో నీ కోసం నేను వస్తానని ఒక్కసారైనా అనుకున్నావా పప్పి అని అడుగుతాడు వేద్. వేద్, కడుపులో ఉన్నప్పటి నుంచి అనుకునేదాన్నే ప్రయు. నిజం తెలుసుకొని నువ్వు నా కోసం వస్తావని, నీ రక్తం మన ప్రేమకు గుర్తుగా నా కడుపులో పెరుగుతోందని తెలుసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతావో అని ఇమాజిన్ చేసుకుంటూ ఉండేదాన్ని. డెలివరీ టైంలో నాతో ఉంటావని అనుకున్నాను. మొదటిసారి దేవ్ను నువ్వే ఎత్తుకుంటావని అనుకున్నాను. బయటికి వచ్చిన ఫ్లాట్లో ఉన్న అన్నీ నీ ఆలోచనలే నన్ను వెంటాడేవి. నిజం చెప్పాలంటే ఒక ఊహాలోకంలో బ్రతికేదాన్ని. కానీ దేవ్ పెరుగుతూ నీ గురించి అడుగుతుంటే నాకే తెలియకుండా నీ మీద కోపం పెంచుకున్నాను. లైఫ్లో నీ కంటికి కనిపించకూడదని అనుకున్నాను. కానీ నన్ను వదలని నీడలా నా ప్రయు నా కోసం వచ్చాడని వేద్ వైపు చూస్తుంది శుభ. అప్పటికే కంట్లో చేరిన తడిని వేద్ గట్టిగా రెప్పలు మూసి రెప్పల వెనకాలే కన్నీటిని బంధించి, సారీ పప్పి, చాలా ఆలస్యం చేశాను నిన్ను వాడిని చేరుకోవడానికి. నా వల్లే చాలా ఫేస్ చేశావు. నేనెప్పుడూ అనుకోలేదే రోడ్ దాటడానికి కూడా భయపడే నా పప్పి ఎవరి మాటలకి కృంగిపోకుండా ధైర్యంగా దేవును కంటావని. వేద్ చెంప నిమురుతూ, నా ప్రయు ఆరోగెంట్గా సీరియస్ యాటిట్యూడ్తో స్టైల్గా ఉంటేనే నాకు ఇష్టం, ఇలా ఎమోషనల్ అయితే నేను చూడలేనంటూ అతని చేతిని కిస్ చేస్తుంది శుభ. నవ్వి ఆమెను దగ్గరికి లాక్కుంటే నిద్ర లేచిన దేవ్ కూడా డాడీ మమ్మ అంటూ ఇద్దరి మధ్యలోకి దూరి కూర్చుంటాడు. కొడుకుని మీద కూర్చోపెట్టుకొని శుభ చేతిని పట్టుకొని get ready for our new life puppy, నీతో లైఫ్ షేర్ చేసుకోవడానికి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నానే. మరుసటి రోజు డిశ్చార్జ్ చేయగానే మెడిసిన్ తీసుకొని శుభని దేవుని తీసుకొని కార్ అపార్ట్మెంట్ ముందు ఆపుతాడు. మనసులో అక్కడికి వెళ్ళాలని ఉన్నా వేద్ను అడగలేక సైలెంట్గా ఉన్న శుభ మనసులో తను అనుకున్న ప్లేసే రావడంతో చాలా హ్యాపీగా కిందకి దిగుతుంది. కథ ఇంకా ఉంది. మరి వేద్ శుభాకి ఇస్తానన్న సర్ప్రైజ్ ఏంటో మీకు తెలుసు కదా. మరి శుభ తను వేద్ బావా మరదలని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? మరి శుభని ఇక్కడికి తీసుకొని వచ్చాడు కదా, ఇక్కడ ఏమైనా జరుగుతుందా? మరి శుభ వేద్ల జీవితంలో ఇక అన్నీ సంతోషాలేనా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.